కడపలో మహానాడు విజయవంతం అవ్వటాన్ని జీర్ణించుకోలేని వైసీపీ నాయకులు పులివెందులలో టీడీపీ జెండాలు, ఫ్లెక్సీలు తొలగించి ఆనందం పొందారని ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి ఆక్షేపించారు. పులివెందులలో వైఎస్ విగ్రహాల కూడలికి పార్టీ జెండాలు, ఫ్లెక్సీలు కడితే నిర్దాక్షిణ్యంగా తొలగించారని మండిపడ్డారు. వైఎస్ మీద పులివెందుల నాయకులకు నిజంగా ప్రేమ ఉంటే వివేకానందరెడ్డిని చంపిన నిందితులెవరో ఎందుకు ప్రశ్నించలేదని మండిపడ్డారు.
ఏదో విగ్రహాలకు జెండాలు కట్టామని, రాజశేఖర రెడ్డి విగ్రహాలకు కట్టామని రాద్ధాంతం చేసి కొందరు దుండగులు జెండాలను పీకి కాళ్ళతో తొక్కి ఈ రకంగా చేయడం జరిగింది. అక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడుగుతున్నాం, రాజశేఖర రెడ్డి గారికి మీకు ఏం సంబంధం? రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి. ఏదన్నా దాని గురించి అడగాలంటే ఆ పార్టీ అధ్యక్షురాలు వాళ్ళ డాక్టర్ అయినటువంటి షర్మిల గారు ఏదన్నా మాట్లాడాలి. రాజశేఖర రెడ్డి గారి గారిని అడ్డం పెట్టుకొని తర్వాత ఇలా తుచ్చ రాజకీయాలు ఆ తర్వాత చేయొద్దని చూస్తూ, నిజంగా మీ రాజశేఖర రెడ్డి అభిమానులు అనేవాళ్ళు ఎవరైనా పులివెందుల్లో ఉంటే ఈ పనులు చేసిన వాళ్ళందరినీ చొక్కా పట్టుకొని బజారు కీడ్చి ఎందుకు మీరు వివేకానంద రెడ్డిని చంపాల్సి వచ్చింది, ఎందుకు ఈ రకంగా షర్మిలని ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది, ఎందుకు ఈ రకంగా రాజశేఖర రెడ్డి గారి సతీమణి అయినటువంటి విజయలక్ష్మి గారి మీదనే జగన్ రెడ్డి కేసులు పెడతా అంటే నిజంగా రాజశేఖర రెడ్డి అభిమానులు మీరు ఎందుకు చూస్తా కోరుకున్నారు? ఈ విషయాలన్నీ కూడా ఆ పులివెందుల వాళ్ళను వాళ్ళను చొక్కా పట్టుకొని అడగమని కూడా చెప్తూ, వచ్చే మహానాడు కల్లా ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ అనే వాళ్ళు తప్పకుండా ఊచలు లెక్క పెడుతూ జైల్లో ఉంటారు. తప్పకుండా అంతా మనకు మంచే జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఇక్కడ నుంచి ఏం ఇబ్బందులు లేకుండా వైఎస్ఆర్సీపీ అనే పార్టీ నామరూపం లేకుండా నామరూపాలు లేకుండా పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.